నేను ఈరోజు హైదరాబాద్లోని తెల్లాపూర్కి వచ్చానండి. తెల్లాపూర్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ చూడడానికి వచ్చారు. వీళ్ళు 15 డేస్ క్రితం అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో విజిటింగ్ కోసం వచ్చాను స్వామి. ఇప్పుడు ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఇది ఈస్ట్ వైపు ఉంది. ఈస్ట్లో వీళ్ళు ఎంట్రన్స్ తీసుకున్నారు. సో దీంట్లో నుంచి ఇలా బయటికి వచ్చినప్పుడు ఈ రూమ్లో ఇది ఈశాన్యం రూమ్ అండి. మీరు చూడండి, ఇది ఈశాన్యం రూము, నార్త్ ఈస్ట్ కార్నర్. అందరికీ నేను నా వీడియోలో అదే చెప్తాను, ఈశాన్యం రూమ్లో బెడ్ వేయకూడదని చెప్తాను. సో వీళ్ళు ఏం చేశారు, ఈశాన్యం రూమ్లో మరీ ఈశాన్యం మూలకు బెడ్ వేశారండి. సో దీనివల్ల north east corner heavy damage. అంటే ఇది 3 BHK flat. 3 BHK ఫ్లాట్లో ఈశాన్యం గది ఉంటుంది. ఈశాన్యం గదిలో బెడ్ కూడా వేస్తారు. అందుకే అందరికీ ఏం చెప్తున్నానంటే ఈ రూమ్లో బెడ్ వేయకండి, దానివల్ల ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. మరి ఏం చేయాలి సార్, బెడ్రూమ్ వాడుకోవాలంటే సోఫా కమ్ బెడ్ వేసుకొని వాడుకోండి. అంటే ఇప్పుడు ఒకవేళ ఇక్కడ వాడుకోవాలంటే ఏదో చాపో పరుపో వేసి తీసి దాన్ని బయట వేసేసుకోండి. కానీ లేదంటే సోఫా కమ్ బెడ్ వాడుకో, యూజ్ అండ్ త్రో. కానీ పర్మనెంట్గా ఇలా బెడ్ వేసారు చూడండి, ఎంత వెయిట్ పడిపోయింది అంటే ఇది విపరీతమైన వెయిట్. సో ఈశాన్యం కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. ఈశాన్యము గదిలో బెడ్ వేయడానికి వీలు లేదు. అది చాలా క్లీన్గా ఉంచుకోవాలి. ఇక్కడ కూర్చొని ధ్యానం చేయాలి, లేదా ఇక్కడ కూర్చొని ఆలోచించుకుంటూ ఎవరైనా కమ్యూనికేషన్ పంచుకోవడానికి, క్రియేటివిటీ పెంచుకోవడానికి ఈ రూమ్ చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే బెడ్ వేసారో విపరీతంగా బరువైపోయి ఏమవుతుందంటే దీని ఎఫెక్ట్ నైరుతిలో పడి నైరుతి డ్యామేజ్ అవుతుంది. సో దానివల్ల ఇక్కడ ఉన్న యజమాని కానీ, యజమాని పెద్ద కుమారుడు కానీ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉండవు. ప్రోగ్రెస్ తగ్గిపోతుంది, వాళ్ళ బిజినెస్ కూడా తగ్గిపోతుంది. ఇది పూజ గది అండి. ఇది పూజ గది. పూజ గది ఏం చేశారంటే సౌత్ దిక్కు పెట్టారండి. ఇది దక్షిణం ఏరియాలో సౌత్ దిక్కు తూర్పు దిక్కు పెట్టారు. కానీ సౌత్ ఏరియాలో పూజ గది నిర్మాణం చేయడానికి వీల్లేదు. సౌత్లో మనం ఏం చేస్తాం, ఇది యమస్థానం అండి. యమస్థానంలో దీపం పెట్టామనుకో యముడికి దీపం పెట్టినట్టు, ఇది పూజ ఫలితాన్ని ఇవ్వదు. సో ఇటువైపు పూజ గది చేయడానికి వీలు లేదు. అందుకే వీరికి ఏం చెప్పానంటే ఈశాన్యం గదిలో ఈశాన్యం రూమ్ పెద్దగా ఉంది కాబట్టి అటు ఆగ్నేయం మూలకు పూజ గది పెట్టుకోమని చెప్పాను. ఇలా ఈ పూజ గది ఉండడానికి వీలు లేదండి. ఇది యమస్థానము. దక్షిణం దిక్కు కొంతమంది పెడుతున్నారు పూజ గదులు. సో అది యమస్థానం, అక్కడ పెట్టడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి, అటు పెట్టకూడదు.